ఛానలుకి స్వాగతం. అమావాస్య రోజు తులారాశివారు ఎవరికీ తెలియకుండా తమలపాకుతో ఇలా చేస్తే చాలు, శని దేవుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. అయితే అమావాస్య తిథికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, అలాగే తమలపాకుతో ఏ విధంగా ఈ పరిహారాన్ని చేసుకోవాలి, ఈ పరిహారం చేసుకోవటం వల్ల మీ జీవితంలో ఎటువంటి శ్రేయస్సును మీరు చూస్తారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో నేర్పరులు, తెలివితేటలు అధికంగా ఉంటాయి, మేధావులుగా గుర్తింపు పొందుకుంటారు, జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు, జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోకుండా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సొంతం చేసుకుంటారు. అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అలాగే ఇతరుల కుయుక్తులకి లొంగరు. తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. అయితే అమావాస్య తిథి రోజు అనేది చాలా ప్రాముఖ్యమైంది అనే విషయం మనందరికీ తెలుసు. అమావాస్య తిథి అనగానే చాలా మంది భయపడుతూ ఉంటారు. కొంతమంది అమావాస్య తిథి రోజున ఇంట్లో నుండి అడుగు బయట పెట్టడానికి కూడా జంకుతూ ఉంటారు. ఎందుకంటే ఈ అమావాస్య తిథి అనేది దుష్ట శక్తులకు, చీకటి శక్తులకు కేటాయించబడిన రోజుగా చాలా మంది యొక్క విశ్వాసం. అంటే దైవశక్తి తక్కువగా ఉంటుందని, దుష్టశక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుందని చాలా మంది చెబుతూ ఉంటారు. అయితే అమావాస్య తిథి రోజున మనం చాలా రకాల పరిహారాలు చేసుకున్నట్లయితే కూడా మన జీవితంలో నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే ప్రత్యేకించబడిన ఈ తిథి రోజున మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ కావచ్చు, లేకపోతే మీ ఒంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ కావచ్చు, బయటకు పంపించడానికి కొన్ని పరిహారాలు చేసుకోవచ్చు. ఈ పరిహారాల వల్ల మీకు చాలా మేలు కలుగుతుంది. అంటే సాధారణంగా రోజు చేసుకునే పరిహారాల వల్ల ఎంత ఫలితం వస్తుందో దానికి రెట్టింపు ఫలితం అనేది ఈ అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో చేసుకోవటం వల్ల వస్తుంది. అంటే ఇవి పరిహారాల కోసం ప్రత్యేకించబడిన రోజులనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ తులారాశివారు అమావాస్య తిథి రోజున తమలపాకులతో ఈ చిన్న పరిహారం చేశారంటే మీ ఇంట్లో ఉన్నటువంటి, మీ ఒంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. ఈ విధంగా నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోవటం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి తమలపాకులతో ఈ పరిహారం మీరు ఖచ్చితంగా చేసుకుని తీరాలి. అయితే తమలపాకు చెట్టు అనేది మనందరికీ సుపరిచితమైంది. చాలా మంది ఈ చెట్టును ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు కూడా. తమలపాకును తాంబూలంగా చేసి తినేవారు కూడా చాలా మంది ఉంటారు. దీన్ని నాగవల్లి అని కూడా అంటారు. హిందూ సాంప్రదాయాల ప్రకారం తమలపాకుకు ఎంతో విశిష్టత అనేది ఉంటుంది.
ఆయుర్వేదంలో కూడా తమలపాకును చాలా రకాల సమస్యలకు ఔషధంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే తమలపాకు చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో శనీశ్వరుడికి తావు అనేది ఉండదు అని పండితులు చెబుతూ ఉంటారు. తమలపాకు మన ఇంట్లో ఉంటే మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనకు అదృష్టం కలిగి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ చెట్టు కనుక మన ఇంట్లో ఉంటే మనకు ఎటువంటి గ్రహ దోషాలు కూడా ఉండవు. భూత ప్రేత పిశాచులు మన ఇంటి దరిదాపుల్లోకి కూడా రావు. తమలపాకు తీగ మొక్క మన ఇంట్లో ఉంటే సాక్షాత్తు ఆంజనేయస్వామి మన ఇంట్లో ఉన్నట్లే. ఈ మొక్క ఎదుగుతూ చిగురుస్తూ ఉంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మన మీద ఉన్నట్లే. అలాగే అప్పులు తీరి ఆర్థికంగా బాగుపడాలి అనుకున్నా కూడా తమలపాకు చెట్టును మన ఇంట్లో పెంచుకోవాలి. మన ఇంట్లో ధనం సమృద్ధిగా ఉండాలి అనుకునేవారు ప్రతిరోజు ఒక తమలపాకును తీసుకుని దానిపై నువ్వుల నూనె కలిపిన సింధూరంతో శ్రీరామ అని రాసి దానిని ఆంజనేయస్వామి ఫోటో ముందు ఉంచి నమస్కరించుకోవాలి. మరుసటి రోజు ఉదయం దాన్ని తినటం కాని లేకపోతే పారే నీటిలో వేయటం కాని చేయాలి. అంతేకాని ఆ ఆకును చెత్త బుట్టలో అందరూ నడిచే చోట అస్సలు వేయకూడదు. ఇలా చేయటం వల్ల మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మొక్క ఎక్కువగా తేమ ఉండే వేడి ప్రాంతంలో పెరుగుతుంది. తమలపాకు మొక్క నాటిన రెండు నెలల తర్వాత అది కోతకు వస్తుంది. తమలపాకులు కూడా వివిధ రకాలుగా ఉంటాయి. ఇళ్లల్లో ఎటువంటి శుభకార్యం జరిగినా కూడా తాంబూలంలో తమలపాకును ఇచ్చే ఆచారం చాలా కాలం నాటి నుండి ఉంది. దీన్ని ఇంట్లో పెంచుకోవటం వల్ల ఆర్థిక సమస్యలు కూడా ఉండవు. ఆర్థిక సమస్యలు మాత్రమే కాకుండా మనకు వచ్చే అనారోగ్య సమస్యలను తగ్గించటంలో కూడా ఈ మొక్క మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. గొంతు నొప్పిని తగ్గించటంలో తమలపాకు రసం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ఆకుల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. వీటిని తినటం వల్ల జీర్ణశక్తి కూడా మెరుగుపడుతుంది. ఈ తమలపాకు అనేది దైవత్వం కలిగిన ఆకు. పూజల్లో తమలపాకును ఎక్కువగా వాడుతూ ఉంటారు. భోజనం చేసిన తర్వాత తాంబూలంలో కూడా వాడుతూ ఉంటారు. ఇంట్లో తమలపాకును పెంచుకోవటం అనేది ఎంతో శ్రేయస్కరం. తమలపాకు రంగు గ్రీన్, అంటే ఇది బుధుడికి సంకేతం. ఇంట్లో ఈ చెట్టు ఉంటే కనుక మీ వ్యాపారం సజావుగా సాగుతుంది. ఈ చెట్టుని మీరు నార్త్ వైపు పెంచాలి. తమలపాకు చెట్టు ఇంట్లో ఉంటే ఇంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. పెళ్లిళ్లు కాకపోయినా, పిల్లలు లేకపోయినా పూజల్లో, పరిహారాల్లో, ఆధ్యాత్మికంగా ఎన్నో రకాలుగా తమలపాకు ఉపయోగపడుతుంది. తమలపాకు చెట్లను సూర్యరశ్మి ఎక్కువగా ఉండే చోట మాత్రమే పెంచాలి. మొక్కకు క్రమం తప్పకుండా నీరు పెట్టాలి. ఈ విధంగా తమలపాకు వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే ఆధ్యాత్మిక పరంగా కూడా ఎన్నో రకాలుగా ఇది మనకు ఉపయోగపడుతుంది. తమలపాకు చెట్టు ఇంట్లో లేనట్లయితే మీరు ఖచ్చితంగా తమలపాకు చెట్టును ఇంట్లో పెంచుకోండి. ఇక విషయంలోకి వస్తే, అంటే అమావాస్య రోజు తులారాశి వారు తమలపాకుతో చేయవలసినటువంటి పరిహారం విషయానికి వస్తే కనుక శనిదేవుడి యొక్క అనుగ్రహం కలగాలి అంటే మీరు ఈ చిన్న పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే శని భగవానుడు మన కర్మలను మనకు ఇస్తూ ఉంటాడు. అంటే మనం ఏది చేస్తే దాని ఫలితం అనేది మనకు కలుగుతుంది. శనిని చాలా మంది నిందిస్తూ ఉంటారు, అవమానపరిచే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. శనిదేవుడిని అవమానపరిచే విధంగా చేస్తే శని ఆశీస్సులు మీరు ఎప్పుడూ కూడా పొందలేరు. శని భగవానుడి అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురి కావలసిన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి తులారాశివారు ఎప్పుడూ కూడా శని భగవానుణ్ణి నిందించకూడదు. శనికి ఇష్టమైన పనులు మాత్రమే చేయాలి. నిత్యం శనిని ఆరాధించాలి. అలాగే శనికి ఇష్టమైన నల్లని నువ్వులని, నల్లని వస్త్రాలని, నల్లని వస్తువులని శనివారం రోజు దేవాలయానికి వెళ్లి పేదలకు దానం చేయండి. ఇలా చేస్తే శని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక తమలపాకుతో చేయవలసినటువంటి పరిహారం విషయానికి వస్తే ఒక తమలపాకును తీసుకుని శుభ్రంగా దాన్ని కడగండి. ఈ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత దాన్ని ఒక పొడిగుడ్డతో తుడిచేయండి. ఈ విధంగా తుడిచిన తర్వాత గల్లల ఉప్పు ఉంటుంది కదండి. గల్లల ఉప్పు ఎంత ప్రాముఖ్యమైందో మనందరికీ తెలుసు. దృష్టి దోషాలను నివారించే శక్తి ఈ గల్లల ఉప్పుకి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పరిహార శాస్త్రంలో గల్లల ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ గల్లల ఉప్పును కొంచెం తీసుకుని ఆ యొక్క తమలపాకులో వేసి ఆ యొక్క తమలపాకును మడిచి, అంటే మనం పేపర్తో ఏ విధంగా అయితే మడిచి పొట్లం కడుతూ ఉంటామో అదేవిధంగా ఆ యొక్క తమలపాకును మడిచి మీరు పసుపు రంగు దారంతో అంటే దాన్ని ఒక చిన్న మూటలాగా తయారు చేసి అమావాస్య తిథి రోజున మీరు రాత్రి పడుకునే సమయంలో మాత్రమే ఈ విధంగా చేయాలండి. ఈ విధంగా ఈ మూటను తీసుకుని మీ తలగడ పక్కన పెట్టుకుని పడుకోండి. అంటే తలగడ కింద పెట్టుకోదండి, కేవలం తలగడ పక్కన పెట్టుకోవాలి. లేకపోతే మంచం కింద కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేసి మీరు పడుకుంటే కనుక మీ ఒంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా అది లాగేసుకుంటుంది. ఈ విధంగా మీ ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోవటంతో పాజిటివ్ ఎనర్జీ మీ ఒంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే మీకున్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం కూడా లభిస్తుంది. అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి అనారోగ్య సమస్యల నుండి విముక్తి కూడా లభిస్తుంది. ముఖ్యంగా ఆ శని దేవుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. మీరు ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే దాన్ని తీసుకుని వెళ్లి పారే నీటిలో కానీ లేకపోతే ఎవరూ తిరగని నిర్జన ప్రదేశంలో కాని పారవేసిరండి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి. ఈ విధంగా చిన్న పరిహారం మీరు చేస్తే కనుక మీ జీవితంలో ఊహించని శ్రేయస్సును మీరు చూస్తారు. చూశారు కదండి తులారాశివారు అమావాస్య రోజు తమలపాకుతో చేయవలసినటువంటి పరిహారం ఏంటి, ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి ఆర్థిక వృద్ధిని మీరు చూస్తారు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.